బాలు విషయంలో మీనా ఒక నిర్ణయం తీసుకుంది. ఇక బాలు ఏ రకంగానూ కష్టపడకూడదు, ఎవరితోనూ అవమాన పాలు అవ్వకూడదు అని అలాంటి నిర్ణయం అయితే తీసుకుంటుంది. బాలు ఒకరితో ఒక మాట పడడం కానీ, తప్పు లేకుండా ఒక మాట అనిపించుకోవడం కానీ ఎప్పుడు చూడని మీనా టీవీగా దర్జాగా తన కారులో వెళ్తూ తన పని తను చేసుకొస్తూ ఉండేవాడు కదా. అటువంటిది ఈరోజు ఆ కారు ఓనర్లతో అనరాని మాటలు అనిపించుకున్నాడు. బాలు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా, బాలుతో మాట్లాడదామా, తను అనుకున్న ఒక ఐడియాని చెప్దామా అని అయితే అనుకుంటుంది. బాలు రాని వస్తాడు. మీతో మాట్లాడాలండి, కాసేపు కూర్చోండి అంటే బాలు చాలా విసిగిపోయి వస్తాడు. కానీ అక్కడ జరిగింది మీనా బాలుకి చెప్పదు, బాలు మీనాని అడగడు. అట్లా ఉంటాం, అసలు ఏం వాళ్ళిద్దరికి ఏం తెలియదు అన్నట్టుగానే ఉంటారు. అయితే మీనా ఉండి ఏం మాట్లాడాలనుకుంటున్నావో అని బాలు అడిగితే, లేదండి మనకిప్పుడు కారు కూడా లేదు కదా, మనం ఏమైనా బిజినెస్ చేసుకుందామా అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, బిజినెస్సా? ఇప్పుడు తీసుకున్న అప్పులు కట్టుకోవడానికి, ఈఎంఐలు కట్టడానికే నేను చాలా రకాల కష్టపడుతున్నాను, నీకేం తెలుస్తుంది మళ్ళీ బిజినెస్ అంటున్నావు, అయినా ఇలాంటి ఐడియాలు నీకెందుకు వస్తున్నాయి అంటే, అలా కాదండి, ఇప్పుడు సొంత కారు లేదు, అద్దె కారు ఆయన తీసేసుకున్నాడు, మనం ఆ ఇంట్లో ఆ విషయాన్ని చెప్పలేము, అందుకని బిజినెస్ ఏమైనా చేద్దామని నేను అనుకుంటున్నాను అంటే, నీకులాగా పూల కొట్టు ఏమైనా పెట్టుకోమంటావా మీ అమ్మ వాళ్ళలాగా? ఇప్పుడు నేను ఏదో కింద పడ్డాను అని అలానే ఉండిపోతానా? కాదు కదా, నేను ఒకరోజు లేస్తాను కదా, ఈలోపు ఎందుకు నన్ను అంత తక్కువ చేసి చేతకాని వాళ్ళలాగా చూస్తున్నావు అన్నట్టు బాలు మాట్లాడతాడనమాట. అలా కాదండి, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి అన్నా కూడా వినిపించుకోడు. మీనా మీద కోపంతో అంటాని మాటలు అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడనమాట. భోజనం కూడా చే మీనా ఏంటి, ఏదో ఒక వస్తువైనా తాకట్టు పెట్టుకొని చిన్నపాటి బిజినెస్ అయినా చేసుకుంటే మన ఓన్ది అన్నట్టు ఉంటుంది కదా అన్నట్టు మీనా ఆలోచన చేసి చెప్తుంది. కానీ బా వినిపించుకునే స్థితిలో అయితే ఉండడు. మరి ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.